గోంగూర పచ్చి రొయ్యలు అందరూ చేసుకుంటూ ఉంటారు. గోంగూర ఎండు రొయ్యలు కాంబినేషన్ కూడా ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే చేస్తూ ఉంటాను, నాకు చాలా ఇష్టం ఎండు రొయ్యలన్నా ఎండు చేపలన్నా. ఫస్ట్ అయితే గోంగూర ఒలిచేసుకొని దాన్ని ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మంచిగా కడగాలి. ఎందుకంటే దానిలో ఇసుకుంటుంది కదా, పోయేదాకా మంచిగా కడుక్కోవాలి. తర్వాత గోంగూరని తీసేసుకొని దాన్ని స్టవ్ మీద డైరెక్ట్ పెట్టేసుకోవాలి. దానిలో వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. దానిలో ఉండే ఆకుల్లో ఉండే వాటరే సరిపోతుంది. మంచిగా మగ్గిపోతే మనకి స్పూన్తో ఇలా అనగానే స్మాష్ అయిపోతుంది అన్నమాట. గోంగూరలో వాటర్కే మగ్గిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ అస్సలు యాడ్ చేయని అవసరం లేదు. చూడండి, పెట్టినప్పుడు నేను వాటర్ యాడ్ చేయలేదు కదా, ఉడికేటప్పుడు చూపిస్తాను చూడండి. వాటర్ దానిలోయే వచ్చి మంచిగా స్మాష్ అయి స్పూన్తో ఇలా అంటే స్మాష్ అయిపోద్ది. అలా వచ్చేసినప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకుంటామే. ఆఫ్ చేసేసుకొని అది పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత ఎండు రొయ్యలు ఎండు రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలంటే హెడ్ టైలు తీసేసుకొని పైన కూడా కొంచెం తీసేసుకోవాలి. ఇవి మా అమ్మగారే క్లీన్ చేసి పంపిస్తారన్నమాట. నాకు కష్టం ఇవన్నీ క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని మా అమ్మగారే చేసి పంపిస్తారు నాకు ఇలాంటివి ఎండి చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ. అటు సైడ్ బాగా కృష్ణా డిస్ట్రిక్ట్ సైడ్ చాలా బాగా దొరుకుతాయి. అవి కూడా ఒక ఫైవ్ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకుని దానిలో ఇసుకంతా పోయి ఫ్రెష్గా వచ్చేసా దాకా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి అండ్ పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకుని దానిలో ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉండగా పక్కన ఈ గోంగూర ఉంది కదా, దీన్ని కూడా స్మాష్ చేసుకొని మెత్తగా చేసుకోవాలి. మెత్తగా ఉంటే ఇష్టం అన్నమాట నాకు, అందుకని మెత్తగా చేసుకుంటాను. తర్వాత ఆ పక్కన ఫ్రై అవుతుంది కదా మనకి ఆనియన్ పచ్చిమిర్చి, దానిలోకి ఎండు రొయ్యలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసేసుకొని అవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రొయ్యలు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఈ స్మాష్ చేసుకున్న గోంగూరను దానిలో వేసేసుకొని మంచిగా కలిపేసేసుకొని దానిలోకి సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవాలి. లేకపోతే గోంగూర వేయక ముందలైనా సరే ఈ మూడు యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత పుల్లగా ఉంటే గోంగూర ఈ చింతపండు రసం యాడ్ చేయక యాడ్ చేయని అవసరం లేదు. లేకపోతే కనుక కొంచెం చింతపండు చింతపండు రసం దానిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు అన్నీ కలిపేసేసుకొని సరిపోయిందా లేదా, టేస్ట్ ఎలా ఉందా అని చెక్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే కనుక ఏదన్నా సాల్ట్ తక్కువైతే సాల్ట్ యాడ్ చేసుకొని ఒక five minutes two to five minutes కొంచెం అలా పెట్టేసేసి వదిలేయాలి. తర్వాత వేడివేడి అన్నం పెట్టుకొని ఆ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఎండు రొయ్యలు, ఎండి చేపలు, అవి టమాటాలు అలా వేసుకొని తినటం చాలా ఇష్టం అండి. టేస్ట్ చాలా బాగుంటుంది.